మంచినీటి సమస్య జిల్లాలో తీవ్ర కొరత కనపడుతుంది. బలిజిపేట మండలంలో చాలా గ్రామాల్లో మంచినీటి తీవ్రత ఉంది. అలాగే బర్లి, కుమరాడ, అలాగే పలగర, ఇతర అనేక గ్రామాల్లో జలజీవన మిషన్ నుండి కూడా ఇంటింటి బోర్లు వేసి కూడా నీరు రాని పరిస్థితి ఉంది. ఈ మండలంలో నీటి కొరత సమస్యను పరిష్కారం చేయాలి. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నీటి సమస్య ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము, కలెక్టర్ గారు ప్రకటించారు మంచినీటి సమస్యని పరిష్కరిస్తామని. కానీ వేసవి కాబట్టి దాన్ని ఇమీడియట్గా పరిష్కారం చేయాలి. అన్ని దగ్గరలో కూడా మంచినీరు అందేటట్టు చూడాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు అనేక స్థానిక సమస్యలు, రోడ్లు, అలాగే ఇతర సమస్యలు, భూ సమస్యలు, వీటిలన్నింటి మీద కూడా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ జిల్లాలో ఆందోళన ఉద్యమాలకి పిలుపునిచ్చింది. వాటిల్లో ప్రజలందరూ పాల్గొవాలని చెప్పేసి అని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ మండలంలో ఈ కోట ఏదైతే ఈ వెహికల్స్ మీద ఇస్తున్నారో వాటిల్లోన పంచదారకి 3 రూపాయలు అదనంగా తీసుకుంటున్నారు. దాన్ని సివిల్ సప్లై అధికారులు, మండలాధికారులు పరిశీలించి దాన్ని తగ్గించాలి. అలాగే కొలతల్లో కూడా తేడాలు వస్తున్నాయి, డొక్కులు వాటితో కొలుస్తున్నారు. అలాగే వెయిటింగ్ మిషన్లో కొలిసి ఇవ్వాలని చెప్పేసి అని ఇలాంటి స్థానిక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. వీటిని పరిష్కారం చేయాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ, అలాగే బలిజిపేట మండల కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం. లేకపోతే ఒక వారం తర్వాత వీటి మీద ఆందోళన పోరాటాలు ఉధృతం చేయాలని పార్టీ జిల్లా కమిటీ నిర్ణయం చేసింది. దానిలో ప్రజలందరూ పాల్గొవాలని చెప్పేసి కోరుతున్నాం.